అందించుటకు కోరనైనది. సకాలంలో పన్నులు చెల్లించిన సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి మీ వంతు సహకారం అందించుటకు కోరనైనది. సకాలంలో పన్నులు చెల్లించనిపై మున్సిపాలిటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకునబడును. ఇట్లు మున్సిపల్ కమిషనర్. పన్నులు, నల్లా పన్నులు, షాప్ లైసెన్స్ కొత్తగూడెం పట్టణ ప్రజలకు తెలియనిది ఏమనగా ఏమనగా మీ యొక్క ఇంటి పన్నులు, నల్లా పన్నులు, షాప్ లైసెన్స్ ఫీజులు సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి మీ వంతు సహకారం అందించుటకు కోరనైనది. సకాలంలో పన్నులు చెల్లించని వారిపై మున్సిపాలిటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకునబడును. ఇట్లు కొత్తగూడెం పట్టణ ప్రజలకు తెలియనిది ఏమనగా, మీ యొక్క ఇంటి పన్నులు, నల్లా పన్నులు, షాప్ లైసెన్స్ మీ యొక్క ఇంటి పన్నులు, నల్లా పన్నులు, షాప్ లైసెన్స్ ఫీజులు సకాలంలో చెల్లించి పట్టణాభివృద్ధికి మీ వంతు సహకారం అందించుటకు కోరనైనది.
ఇటు తిప్పు.
సకాలంలో పన్నులు చెల్లించిన వారిపై మున్సిపాలిటీ చట్టం ప్రకారం చర్యలు తీసుకునబడును. ఇట్లు మున్సిపల్ కమిషనర్, కొత్తగూడెం.
నేను మున్సిపల్ రెవెన్యూ ఆఫీసర్ అండి. కొత్తగూడెం మున్సిపాలిటీలో బకాయిలు ఉన్న వారి దగ్గరికి వెళ్ళేసేసి మున్సిపల్ పన్నులు కట్టవలసిందిగా వారికి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొండి బకాయిదారులకు మైక్ అనౌన్స్మెంట్ ద్వారా అలాగే రెడ్ నోటీస్ ఇస్తున్నాం. అది ఎందుకంటే ఇప్పుడు మనకు ఫిఫ్టీన్త్ ఫినాన్స్ గ్రాంట్స్ ఒక కోటి అరవై లక్షలు మన మున్సిపాలిటీలో మనం కలెక్షన్ చేస్తే మనకు గ్రాంట్స్ వచ్చేది ఉన్నది. ఆ గ్రాంట్స్ మనం తెచ్చుకోవాలంటే ఒక కోటి అరవై లక్షలు కలెక్షన్ చేయాల్సి ఉన్నది. ఇందులో భాగంగా మొండి బకాయిదారుల నుంచి వసూళ్లకు వెళ్తున్నాము. దీనికి ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. మున్సిపల్ కమిషనర్
చెత్త బండ్లు పెట్టారు కదా, చెత్త బండ్లు పెట్టారు కదా.
మైక్ ఇప్పుడు ట్రాలీలకు మైక్ అనౌన్స్మెంట్ పెట్టేసేసి వారు కట్టాలి అనేసి వారికి తెలియజేస్తున్నారు. ఇప్పుడు కొందరు మొండి బకాయిదారులు వాళ్ళ ఇంటికి యాభై సార్లు వెళ్ళినా కూడా మేము మా ఇంటికి ఇంకా రాలేదు అని వాళ్ళు చెప్తున్నారు. అందుకని అనేసి ఆ ప్రజల అవేర్నెస్ కోసం వాళ్ళకి గో వీళ్ళు ఉన్నారు అనేసి తెలియజేయడానికి మైక్ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొండి బకాయిదారులకు ఆ ఫ్లెక్సీలు కూడా వేయించడం జరుగుతుంది. ఈ ఏరియాలో ఎవరు పెద్ద మొండి బకాయిదారు ఉన్నారో వీళ్ళు కట్టట్లేరు అనేసి వాళ్ళ ఫ్లెక్సీల్ని కూడా ఊరి కూడళ్లలో పెట్టడం జరుగుతుంది. ఇది గమనించేసేసి మొండి బకాయిదారులు తక్షణమే చెల్లించవాలని కోరుతున్నాం.